ఓం కలికల్మషనాశాయ కాషాయ అంబరధారిణే శిష్య సన్మార్గవటవే ప్రేమదేవాయ తే నమః. ఓం brahmachari maharshi సద్గురు శ్రీ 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 premanandaswami tapovanamu ఆశ్రమము సంస్థాపకులు, sanatanadharmasamajamu వ్యవస్థాపకులు brahmachari maharshi సద్గురు శ్రీ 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 premanandaswami గురుదేవుల పాదపద్మములకు సాష్టాంగ నమస్కారములు. వైశాఖ పురాణము వైశాఖమాస మాహాత్మ్యము 15వ అధ్యాయము. వైశాఖమాసము సాత్విక ధర్మము. యమునుపై జయపాలుని విజయము. అంతటా శ్రుతకీర్తి మరల విద్యాధరునితో, ఓ మునికుల శ్రేష్ఠ విద్యాధర, వైశాఖమాస మాహాత్మ్యము అన్ని మాసముల కన్నా శ్రేష్టమైనదైనను మాఘమాసమునకున్న గొప్పతనము దీనికి రాలేదెందుకని అని ప్రశ్నించాడు. విద్యాధరుడు ఇట్లు చెప్పసాగాడు. ఓ మహారాజా, లోకమందున్న మూడు ధర్మాలలోనూ సాత్విక ధర్మము శ్రేష్టమైనది. సాత్విక ధర్మము మోక్ష మార్గమునకు సాధనము. కానీ జనులు రాజస తమోగుణములనే ఆచరించుతూ మోహావేశములో మునిగిపోతున్నారు. సర్వశ్రేష్టమైన సాత్విక ధర్మమును ఆచరించుట లేదు. సాత్విక ధర్మము విష్ణుమూర్తికి ప్రియమైనది. లోకులు క్షణికమైన రాజస తమోగుణములనే ఆచరించుతూ సత్వర మోక్షప్రాప్తికి సులభదానమైన సాత్విక ధర్మాన్ని ఆచరించుటలేదు. ఇది తప్పు. దీనికొక ఉదాహరణ చెప్పెదను వినుము. పూర్వము జయపాలుడనే రాజు కాశీక్షేత్రాన్ని పరిపాలన చేసేవాడు. అతడు మిగుల సాత్వికుడు, అనగా శాంత స్వభావము కలవాడు, మిక్కిలి జ్ఞాన సంపద గలవాడు. అతడొకనాడు వేటకు వెళ్ళి అక్కడ ఉన్న వశిష్ఠ maharshi ఆశ్రమమునకు ప్రవేశించాడు. అది వైశాఖ మాసమగుటచే వశిష్ఠుడప్పుడు తన శిష్యులచే చలివేంద్రాలను పెట్టించసాగాడు. జలదానము, విసనకర్రల దానము, చెరువులు బావులు త్రవ్వించుట, తాటి ఆకుల గొడుగులను దానమిచ్చుట, చెప్పులను విప్రులకిచ్చి సంతృప్తిపరచుట, వస్త్రదానము, శయ్యాదానము, పండ్లు పానకములిచ్చుట, అన్న సమారాధనలు చేయుట మున్నగు వైశాఖ మాస దాన ధర్మాలను నిర్వర్తించుచున్నాడు. జయపాలుడివన్నీ గమనించాడు. మహాతపస్శాలురులైన మీరు కూడా ఈ వైశాఖ మాస దానములు చేస్తున్నారేమని అడిగాడు. ఓ రాజా, వైశాఖ మాస దాన ధర్మాలను పాటించిన వారెవరైనా మరణించిన పిదప విష్ణు పదము నొందగలరు అని చెప్పగా విన్న రాజు వైశాఖ మాస మహాత్మ్యమును గురించి విన్నవించవలసిందని ప్రాధేయపడ్డాడు. అంతటా వశిష్ఠుల వారిట్లు చెప్పుచున్నారు. ఓ రాజా, వైశాఖ మాస మాహాత్మ్యమును గురించి ఎంత చెప్పిననో స్వల్పమే అగును. వైశాఖ మాస పూజలు సర్వ పాపక్షయకరములు. ఇవి మోక్షప్రాప్తికి సులభ సాధనములు. సామాన్యులు కూడా ఆచరించి తరించగల ధర్మములు. వీటికి పైసా ఖర్చు ఉండదు. ఇది సూక్ష్మములో మోక్షాన్ని ప్రసాదించు భక్తి మార్గమని ఉపదేశించాడు. వైశాఖ మాసము మిక్కిలి పుణ్యదాయకమైన సమయము. ఈ మాసములో చేయు దాన ధర్మములు వైశాఖ మాస కృత్యములు అయిన జలదానము, అన్నదానము, ఛత్ర చామరాదులు, శయనదానము, పరుపు దిండు మున్నగునవి దానము చేయుట, గ్రీష్మతాపమును ఉపశమింపజేయు దానములనిచ్చు విప్రులను సంతృప్తిపరచుట మున్నగునవి చేసినచో వారు శ్రీహరి కృపకు పాత్రులై విష్ణు సాయుధ్యమును అందగలరు. ఈ మాసమునందు ప్రతిరోజు శ్రీహరి పూజలు చేయుట వలన, శ్రీహరిని ఆరాధించుట వలన విశేష పుణ్యము సంప్రాప్తించగలదు. కావున ఓ జయపాల మహారాజా, నీవును ఈ వైశాఖ మాస పూజలు నిర్వర్తించుము. నీ రాజ్యమందు కూడా వైశాఖ మాసమున నిత్యము శ్రీహరి పూజలు చేయునట్లు పాలింపుము. నీకు శుభములు చేకూరగలవు అని ఆశీర్వదించాడు. జయపాలుడు maharshi చెప్పినట్లు తన రాజ్యములో అందరూ వైశాఖ మాస వ్రతములు, దాన ధర్మాలు ఆచరించునట్లు ఆజ్ఞాపించాడు. రాజాజ్ఞ ప్రకారము ఆ రాజ్యమందు జనులందరూ వైశాఖ మాస వ్రతములు, విప్రులకు దాన ధర్మాలు, శ్రీహరికి పూజలు, భజనలు, సకలోపచారములు గావించుచు సుఖముగా నుండిరి. ప్రజలందరూ వైశాఖ మాస ధర్మములను పాటించసాగిరి. రాజ్యమంతా సస్యశ్యామలముగా సుభిక్షముగా నుండెను. రోగాలు లేవు, మరణాలు లేవు. జయపాలుని రాజ్యము నుండి చావు లేకపోవుటచే యమధర్మరాజు కోపించి సైన్య సమేతుడై జయపాలునిపై యుద్ధం ప్రకటించాడు.
యమధర్మరాజుకు జయపాలునికి ఘోర యుద్ధమే జరిగింది. ముందుగా యమభటులు వచ్చి జయపాలుల రాజ్యమును ముట్టడించాడు. జయపాలుడు అత్యంత చాకచక్యముతో వారిని అందరినీ ఓడించి వెనుకకు పంపేశాడు. పిమ్మట సుశిక్షితులైన యమ సైన్యాధిపతులు జయపాలునిపై యుద్ధము చేసి ఓడిపోయి వెనుదిరిగారు. యమునికి ఆశ్చర్యమేసింది. తప్పదనుకుని తానే స్వయంగా యుద్ధానికి వచ్చి జయపాలునితో తలపడ్డాడు. ఇద్దరికీ ఘోర యుద్ధమే జరిగింది. యమధర్మరాజు తన వద్దనున్న ఆగ్నేయ అస్త్రాన్ని ప్రయోగించాడు. అది నిప్పులు చిమ్ముతూ జయపాలుని పైకి రాసాగింది. జయపాలుడంతటా మనసులో శ్రీహరిని తలుచుకొని జలబాణమును ప్రయోగించాడు. జలబాణము జలమును వర్షిస్తూ ఆ అగ్నిని చల్లార్చాడు. యముడు కత్తిని దూసి మీదకు రాబోవునంతలో జయపాలుడు దానిని ముక్కలు ముక్కలుగా చేశాడు. యమునికి దిమ్మ తిరిగిపోయింది. ఔరా, ఎంతటి విచిత్రము! ఈ జయపాలుడు ఎందుకు లొంగకున్నాడే అనుకొని చివరగా తన ముఖ్యాయుధమైన కాలదండమును ప్రయోగించబోవునంతలో శ్రీ మహావిష్ణువు తన భక్తుడైన జయపాలునికి మరణము సంభవించునని తలచి తన ముఖ్యాయుధమైన సుదర్శన చక్రమును యమునిపైకి ప్రయోగించెను. అది యమదండమును తుత్తునియలుగా గావించింది. యమునిపైకి పోవుచుండగా జయపాలుడు అడ్డుపడి నమస్కరించి, ఓ సుదర్శన చక్రమా, శాంతింపుము. ముందు శ్రీహరి నీ ద్వారానికే కదా శాంతింపుము. ముందు శ్రీహరి నీ ద్వారానే కదా లోకోద్ధరణ చేశాడు. దుష్ట సంహారణమునకై నీవు వినియోగపడతావు. కానీ జగత్సేవకుడైన యముని చంపరాదు. యముడు లేనిచో పాపులను శిక్షించేదెవరు? దండనాథుడు దండిస్తాడనే కదా. దండనాథుడు దండిస్తాడనే కదా సర్వజీవులు సన్మార్గములో చరిస్తున్నాయి. లేనిచో దుర్మార్గులు దుష్టులు అధికమై శిష్టులు సన్మార్గులు అల్పత్వము నొందుచున్నారు. పుట్టినవాడు గిట్టనిచో పుడిమి భారమే కదా. కావున యముణ్ణి క్షమించి వదిలిపెట్టుము. లోకరక్షణార్థమే కదా శ్రీహరిని నిన్ను తనకు తోడుగా.
తెచ్చుకుంటున్నది. మరి యముడు కూడా శ్రీహరి ఆజ్ఞానుసారమే కదా పాటుపడుచున్నాడు. కావున మీరిద్దరూ శ్రీ మహావిష్ణువు యొక్క ప్రియ ఉద్యోగులే. నీవు శ్రీహరికి అలంకార భూషణముగా ఉండి ఆయన సేవలో తరించుము. మీరిద్దరూ ఆయన ఆజ్ఞానుసారము ప్రవర్తించండి అంటూ జయపాలుడు అభ్యర్థించాడు. జయపాలుని అభ్యర్థన మేరకు సుదర్శన చక్రము యముణ్ణి విడిచి శ్రీహరి వద్దకు వెళ్ళిపోయింది. బ్రతుకు జీవుడా అనుకుంటూ యముడు తన లోకానికి పోయాడు. కానీ పని పాట లేక వ్యర్థంగా కాలం వెళ్ళబుచ్చటం అతనికి నచ్చలేదు. దేనికేదైనా తరుణోపాయం అన్వేషించదలిచాడు. దీర్ఘాలోచన పరుడే దీనికంతటికీ కారణం వైశాఖమాస వ్రతములు, దాన ధర్మాలు, శ్రీహరి పూజలు, సేవలు అని గ్రహించాడు. కానీ చేసేది లేక మిన్నకున్నాడు. నారదుడు త్రిలోక సంచారం చేస్తూ ఒకనాడు యమలోకానికి వచ్చాడు. పాపులు లేని కారణం చేత యమలోకమంతా పనిపాట లేక శూన్యముగా బోసిపోయి ఉండటం గమనించాడు. చిత్రగుప్తుడు గోళ్ళు గిల్లుకుంటూ ఆవలిస్తున్నాడు. యమభటులు పనిలేని కారణం చేత బద్ధకస్తులై జోకటం గమనించాడు. యముడు మిక్కలే చింతాక్రాంతుడై ఉండుటను చూచి, ఏమిటిది యమధర్మరాజా, ఇది నరలోకమేనా? నిత్యము క్షణమైనను తీరకలేక దండనాథుని శిక్షలతోనూ పాపుల ఆహాకారాలతోనూ మిక్కిలి గందరగోళముగా ఉండే ఈ నరలోక మిట్లు ప్రశాంతంగా ఉన్నదేమి? నరలోకమందు పాపులు శిక్షింపబడుటలేదేమి? చాలా చిత్రంగా ఉన్నదే అని అన్నాడు. ఏమి చెప్పుదు నారద మునీంద్ర, భూలోకమందు జయపాలుని ఆజ్ఞ ప్రకారము ఆబాల గోపాలము ప్రజలందరూ వైశాఖమాస వ్రతములు, పూజలు, సేవలు, దాన ధర్మాలు చేసి మిక్కిలి పుణ్యము గడించుటచే చనిపోయిన వారందరూ విష్ణు సాయుధ్యమును పొందుచున్నారు. పోని జీవుల గత జన్మ పాపపుణ్య ఫలమును అనుసరించి దండించదేనమన్నను ఈ వైశాఖమాస మాహాత్మ్యం వల్ల ఆ పాపాలు కూడా హరించుకపోతున్నాయి. అందరూ పరలోకగతులు అవుతున్నారే కానీ ఇహలోకమునకు వచ్చుట లేదు. విష్ణుదూతల ముందు నా భటులు నిర్వీరులైపోతున్నారు. కావున పాపులు లేక నరలోకము బోసిపోవుచున్నది అంటూ దిగాలుగా చెప్పాడు. అంతట నారదుడు, మరి నీవు జయపాలునిపై యుద్ధము చేసి వారెట్లా అయినను పాపములు చేయునట్లు చేయలేకపోయావా అన్నాడు. అది అయింది నారద మునీంద్ర. జయపాలునిపై దండెత్తి ఓడిపోయి పరాభవంతో వెనుదిరిగి వచ్చాను అంటూ జరిగినదంతా పూసగ్రుచ్చినట్లు చెప్పాడు. సరే చూద్దాము అంటూ నారదుడు అక్కడి నుండి సెలవు తీసుకున్నాడు. మరికొంతకాలానికి యమధర్మరాజు విసుగు చెంది చిత్రగుప్తునితో సహా సత్యలోకానికి చేరాడు. సత్యలోకాధిపతియగు బ్రహ్మదేవుడు దేవాది మునిగణ మంతయు వేదపఠనం చేయుచుండగా కొలువుదీరి ఉన్నాడు. బిక్కుబిక్కుమంటూ ఒక మూలకు చేరుతున్న యముణ్ణి వాయుదేవుడు అతని విచారమునకు కారణమడిగి అతనిని బ్రహ్మదేవుని వద్దకు తోడ్కొని పోయెను. బ్రహ్మదేవునితో సూర్యపుత్రుడగు యముడిట్లు మొరపెట్టుకున్నాడు. 15వ అధ్యాయము పరిసమాప్తము. ఓం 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 సహనావవతో సహనౌ భునక్తో సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.